హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పెరుగు చారు తయారు చేస్తున్నానండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము ఒక అర లీటర్ పెరుగు తీసుకున్నానండి నేను. అర లీటర్ పెరుగు ఈ విధంగా రాత్రి తోడు పెట్టుకున్నట్టు పెట్టుకోవాలి. పెరుగు చారు చేసుకోవాలంటే మనం ఈ విధంగా కలిపేసుకుని గరిటె పెట్టేసి కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసేసుకుని ఇలా పెరుగు మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకి మరీ మజ్జిగ కాకుండా మరీ పెరుగుగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలో మనం 2 ఉల్లిపాయలు పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టానండి నేను. అలాగే 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టాను. అలాగే మనకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం మొత్తం వేసేసి ఇలా కలిపేసుకున్నంత ఒక్కసారి కలిపేసుకుని మనకి ఇంకా వాటర్ సరిపోతే కొంచెం కలుపుకోవచ్చు, లేదంటే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన ఉంచేసి ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. తాలింపుకి కొంచెమే సరిపోయిద్దండి, తాలింపు కాగే వరకు సరిపోయిద్ది, ఆయిల్ అవసరం లేదు ఎక్కువగా. ఆయిల్ వేడయిందండి. అలాగే 2 ఎండుమిరపకాయలు, పోపు దినుసులు. నేను చిన్న అల్లం ముక్క కట్ చేసి సన్నగా పెట్టానండి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు. ఒక 10 వరకు చిన్నుల్లిపాయలు నలగొట్టి పెట్టానండి. అలాగే కరివేపాకు, ఒక అర స్పూను దీనిలోనే తాలింపులోనే పసుపు యాగనివ్వాలండి. తాలింపులో వేగేసేయాలి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పెరుగులో పోసేద్దాము. తాలింపులో పోసేసుకుని ఒకసారి ఈ విధంగా మొత్తం కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుంటే ఇంతేనండి. ఇక చూశారు కదా పెరుగు చారు ఎంత టేస్టీగా ఎంత బాగుంది, చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో ఏమి కూరగాయలు ఏమి లేనప్పుడు ఇంట్లో మనకు పెరుగు ఎప్పుడూ ఉంటుంది కదా, ఎమ్మటే 2 ఉల్లిపాయలు కట్ చేసేసుకుని ఈ విధంగా తాలింపు వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.